ఓ మంచి పని చేసేటప్పుడు ఇలాంటివన్నీ మామూలురా, పట్టించుకోకు.
బాలు, నీకోసం నా మనసు విప్పి లెటర్ రాశాను.
వద్దు సావిత్రి, నా మీద అనవసరంగా ఆశలు పెంచుకోకు. నేను ఈ జన్మలో లవ్ చేయదలుచుకోలేదు. రెహమాన్ అవుదాను వీళ్ళ ట్రూప్ లో జాయిన్ అయ్యాను. వీళ్ళు మ్యూజిక్ కొట్టారు, నేను సైట్ కొట్టాను. వీళ్ళు మ్యూజిక్ కి జనం చప్పట్లు కొడుతున్నారు, నేను వీళ్ళ ఇన్స్ట్రుమెంట్ల మీద ఉన్న డస్ట్ ని కొడుతున్నాను. This is enough for me.
Very good. అదే ఈ లెటర్ లో రాశాను, చదువుకో. ఈ దిబ్బమోహం గారికి లవ్ ఒకటి తక్కువ.
పిల్ల నాలా పొట్టిగా ఉన్న దెబ్బ గట్టి కొట్టిందిరా. శబాస్.
హాయ్.
హాయ్ రాది.
అన్నయ్య ఎక్కడా?
అడుగో.
ఏంటలా ఉన్నాడు? ఏమైంది?
ప్రేమించిన అమ్మాయి నువ్వు అంటే ఎలా ఉంటాడు?
అన్నయ్య ప్రేమించాడా?
అది ఇంపార్టెంట్ కాదు, అమ్మాయి నో అంది, అది ఇంపార్టెంట్.
ఎవరది?
అదిగో.
ఒరేవరా, నీకేమైనా పిచ్చి పట్టిందా? వాసు నా అమ్మాయి ఏమనంటే రాతి సంపత్త తెలుసా నీకు?
తెలుసా, అందుకే సావిత్రిని చూపించాను, లేకపోతే నాకే కటింగ్ ఇస్తుందా ఇప్పుడు తెలుసా?
నీ పేరేంటే? సావిత్రి. ఏ నువ్వేమన్నా మిస్ ఇండియన్ అనుకుంటున్నావా? మా అన్నయ్యకి నో చెప్తావు? అసలు మా అన్నయ్య తలుచుకుంటే నీలాంటి వాడు కోటి మంది ఉన్నారు రెడీగా ప్రేమించడానికి. మర్యాదగా వచ్చి సారీ చెప్పు.
రాసు, ఆ బాలుగా నీ గురించి ఇష్టమైన ఏవో చెప్పారు రాధికి. నువ్వు రారా, అమ్మాయితో గొడవపడుతుంది.
మర్యాదగా సారీ చెప్పు.
రాధి, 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 ఏమవ్వలేదు రాధి, మీరు వెళ్ళండి అమ్మా, మీరు వెళ్ళండి.
నీకేనా చెప్పేది? నువ్వు ఉండన్నయ్య, సారీ చెప్పు. అది కాదన్నయ్య.
Radhi, come on, take it easy, మీరు వెళ్ళండి. రాధి, ఏమైందమ్మా? అమ్మ ఎవరో కూడా నాకు తెలీదు, నువ్వెందుకు అనవసరం గొడవ పెట్టుకున్నావు?
మరి బాలు నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించావని ఆ అమ్మాయి ఒప్పుకోలేదని చెప్పాడు.
వాడేదో సరదా కని ఉంటాడు, నువ్వు నిజం అనుకుని అమ్మాయికి లెఫ్ట్ రైట్ ఇచ్చావు.
నిజంగా? సారీ అన్నయ్య, నువ్వు ప్రేమించిన అమ్మాయి నిన్నెక్కడ కాదంటుందోనని చాలా టెన్షన్ పడ్డాను. మా అన్నయ్య ఆశపడింది తప్పకుండా దొరకాలి, లేకపోతే నేను తట్టుకోలేను. అవును, నువ్వెందుకు డల్గా ఉన్నావు?
లేదా, ఇవాళ సోనీ ఆఫీస్కి వెళ్ళాను, అక్కడ పని జరగలేదు, అందుకే డల్గున్నా.
వాళ్ళ కర్మన్నయ్య, రేపు నువ్వు సక్సెస్ అయ్యాక నిన్ను వదిలేసినందుకు వాళ్ళే ఏడుస్తారు. ఏంటన్నయ్య అలా చూస్తున్నావు?
ఒక్కోసారి అనిపిస్తుంది నా మీద నాకంటే నీకే ఎక్కువ నమ్మకం ఉందని.
Good morning sir. బాగున్నారా సార్?
మీరు?
గాజువాక పోలీస్ స్టేషన్లో మీ దగ్గర హెచ్సీగా పనిచేశాను సార్.
రామ్మోహన్, అరే నువ్వా? రారా, ఎలా ఉన్నావు?
రిటైర్ అయ్యి రెండు నెలలు అయింది సార్.
ఇతను నమస్తే.
మా అబ్బాయి.
నమస్తే. ఏం చేస్తున్నావు?
మొన్ననే ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యాడు సార్.
ఐపీఎస్? రియల్లీ?
మీ దగ్గర పనిచేస్తున్నప్పుడు మిమ్మల్ని చూసి అనుకునేవాడిని సార్, నా కొడుకు కూడా మీలా పెద్ద ఆఫీసర్ కావాలని. ఒక రకంగా ఈ రోజు వాడు ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యాడు అంటే దానికి మీరే కారణం సార్.
అరే, గాడ్ బ్లెస్ you. కమలా, ఇలా రా.
ఏమండి?
రామ్మోహన్ అని గాజువాకలో నాతో కలిసి పనిచేశారు.
నమస్కారం అమ్మా.
నమస్కారం అండి.
వాళ్ళ అబ్బాయి ఐపీఎస్.
అరే నాకెందుకు బాబు?
రండి, భోంచేస్తూ మాట్లాడుకుందాం.
వద్దు సార్, వీడిని సాయంత్రం ట్రైన్కి ఢిల్లీ పంపించాలి. మీరు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యారని తెలిసి ఎలాగైనా మీ ఆశీర్వాదం ఇప్పించాలని తీసుకొచ్చాను సార్.
మనం నాటిన ప్రతి విత్తనం మొక్కవదయ్యా. కన్న ప్రతి బిడ్డ గొప్పవాడవడు. అలా అయిన వాళ్ళ తల్లిదండ్రులు నిజంగా అదృష్టవంతులు. You are very lucky. Best of luck young man.
Thank you sir.
వెళ్ళొస్తామమ్మా.
అలాగేనండి.
వస్తాను సార్.
వస్తానమ్మా.
అలాగే బాబు.
అతని కొడుకు ఐపీఎస్ అవటానికి నేనే ఇన్స్పిరేషన్ అన్నాడు. నేను ఎవరెవరినో ఇన్స్పైర్ చేయగలుగుతున్నాను, నా కొడుకుని తప్ప. వాడు ఐపీఎస్ అవుతాడా కమలా? అవుతాడు. ఒక హెడ్ కానిస్టేబుల్ కొడుకే అయినప్పుడు నా కొడుకు అవడా? అది వాడి బ్లడ్లోనే ఉంది. అవుతాడు, ఖచ్చితంగా అవుతాడు.
ఈసారి కూడా ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్ లో మనమే winner.
Okay okay, keep it up boys. Sir మీరెక్కడికి?
వీళ్ళంతా ఎవరు? నీ ట్రూపా?
లేదు సార్, స్టూడెంట్స్ ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్స్కి ప్రాక్టీస్ చేపిస్తున్నాను. అంతలో మీరు వచ్చారు.
ఈరోజు మార్నింగ్ నువ్వు ఇచ్చిన క్యాసెట్ విన్నాను, నచ్చింది, వచ్చాను.
సార్ మీరు మా కెసెట్ ఉన్నారా?
ఏ
ఆ రోజు మీ పిఏ మా కెసెట్ స్టోర్ రూమ్లో పడేమన్నా.
స్టోర్ రూమ్ లో దాస్తారు, డస్ట్బిన్ లో పడేస్తారు, రెండిటికి చాలా తేడా ఉంది.
Sorry sir.
టాలెంట్ ఉంటే ఎందుకు వదిలేస్తామయ్యా, వెతుక్కుంటూ వస్తాం. అవకాశం ఇచ్చేవాళ్ళు మీకెంత అవసరమో మంచి మ్యూజిక్ ఇచ్చేవాళ్ళు మాకు అంత అవసరం. ఓకే, సోనీ ఇప్పుడు న్యూ టాలెంట్ ఎంకరేజ్ చేయడం కోసం ప్రతి సంవత్సరం మార్చిలో ఆడిషన్స్ కండక్ట్ చేస్తుంది. అందులో మీరు సెలెక్ట్ అయితే ఫైనల్ సెలక్షన్ ఉంటుంది. అందులో కూడా మీరు సక్సెస్ అయితే సోనీ మీతోటి ఒక పాప్ ఆల్బమ్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ కండిషన్స్ అన్ని మీకు నచ్చితే వచ్చి కలవండి. And this is my visiting card.
Thank you sir.
అవును, మీ ట్రూప్ పేరేమిటి?
Victory boys.
Nice, all the best.
ఏంట్రా ఏమైంది?
ఏం లేదు, రా కూర్చో కూర్చోనన్నా. మన ఫ్రెండ్షిప్ గుర్తుగా నీకు ఈ బైక్ ప్రెజెంట్ చేస్తున్నాను. సాయంత్రం ఐదింటికి నువ్వు మళ్ళీ నాకు ప్రెజెంట్ చేయాలి, ఓకే?
ఈడు మామూలుడు కాదు.
చిచి, హలో పాపా, చీచి చిన్న పాపా, హలో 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 పాపా.
ఏంటమ్మా ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
అరే నేనేం చేసి అది
వెనక నుంచి ఏంటో చిన్నపిల్లలు భయపెడుతున్నావు? ఎవరే అసలు నువ్వు? నీకేమన్నా బుద్ధుందా? చిన్నపిల్లలు భయపెట్టడం నీకేమన్నా సరదానా? నువ్వెక్కడ దాపరించావే నాకు? అసలే పొద్దు నుంచి ఏడుస్తుంటే మానసిక నాకు తస్తున్నాను. ఏ మనిషియా బూచో నాకు వచ్చి మళ్ళీ ఏడిపిస్తున్నావు?
అది కదా, నేను చెప్పే నేనేం చేయలేదు మా చిన్న పాప.
చెప్పేది?
ఒరేయ్ దొంగ సచ్చినోడా, నా పిండంతా పాడు చేసావు కదరా.
నేనా? అమ్మ, అది కాదమ్మా, నాయనమ్మా వదిలేండి అమ్మా.
ఎక్కడి నుంచి వచ్చావురా? నీ జిమ్మడిపోను, నా సరుకంతా నేలపాలు చేశావు.
ఒరేయ్, నువ్వు చూస్తేనే ఇంత గొడవ జరిగింది, ప్రేమిస్తే యుద్ధం జరుగుద్ది, డౌట్లేదు.
ఏంట్రా మాట్లాడు, సైలెంట్గా ఉన్నావేటి? నువ్వు చెప్పకపోతే మాకు తెలియదు అనుకుంటావా? అరే బీబీసీ, అమ్మాయి ఫైల్ ఓపెన్ చేయరా.
ఏమా పేరు దివ్య, పుట్టిన ఇండియా, పెరిగిన ఆస్ట్రేలియా, చదివేదిలా కాలేజీలో అయ్యోలా.
చాలా. ఒరే, నువ్వు మ్యూజిక్ కొట్టంలో గొప్ప ఉండొచ్చురా, కానీ అమ్మాయిల విషయంలో మాత్రం అమల్ బేబీ.
అక్కడ అమ్మాయిని రోడ్డు మీద ఫాలో చేసి I love చెప్పుంటే పోయేదిరా.
ఆహా, అరే బీబీసీ, అక్కడ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు చూడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వంద అడుగు.
ఓకే.
Excuse me, give me hundred rupees please.
Yes Idiot, నీకెందుకు నేను హండ్రెడ్ రూపీస్ ఇవ్వాలి? ఎవరా నువ్వు?
మావా.
చూసావా, ముక్కు మొహం తెలియని అమ్మాయి దగ్గరికి వెళ్ళి వంద అడిగితేనే చెంప చల్లంది. నువ్వు వెళ్ళి I love you చెప్పావు అనుకో, ఇలా సౌండ్ వస్తుంది.
అర్థం కాలేదా? ఆ అమ్మాయి నీకు నచ్చిందిరా, కానీ నువ్వు అమ్మాయికి నచ్చాలి కదా.
ఎలా నచ్చుతావురా?
సింపుల్. పిల్లలు బొద్దుగా ఉంటే నచ్చుతారు, అమ్మాయిలు అందంగా ఉంటే నచ్చుతారు, అబ్బాయిలు మంచిగా ఉంటే నచ్చుతారు. సో నువ్వు ఇప్పుడు మంచి ఆడన్న విషయం అమ్మాయికి తెలియాలి.
ఎలా తెలుస్తుందిరా?
ఇది ఇంకా సింపుల్. నువ్వు అమ్మాయికి నచ్చేలా ఓ నాలుగు మంచి పనులు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఒక అనాథాలయానికి కోటి రూపాయలు విరాళం ఇస్తూ ఫోటో తీయించుకుని పేపర్లో వేయచ్చు.
కోటి రూపాయలు.
సారీ, కొంచెం ఎక్కువైంది అనుకుంటాను. పోనీ ఒక వీడియోకి పునర్జన్మను ప్రసాదిస్తే?
మేమిద్దరం వెళ్ళి తన దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలా?
సారీ, ఇది రాంగ్ ఐడియా కదా. అట్లీస్ట్ అడుగు తినే వాళ్ళకి అన్నదానం చేయటం, గుడ్డి వాళ్ళని రోడ్లు దాటించడం, ఇది బాగుంది కదా, నాకు తెలుసు. ఒరే వాసు, ప్రపంచంలో అతి బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? బిజీగా ఉన్న రోడ్ల మీద ఒక్కడుగు కూడా ముందుకు వెళ్ళని రా, వాళ్ళకి ఏమీ కనిపించదురా. వెనకాల నుంచి సైకిల్, పైనుంచి లారీ, పక్క నుంచి బస్సు అది.
రే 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 మ్యాటర్ రా మ్యాటర్.
సారీ సారీ. సో దివ్య చూస్తుండగా నువ్వు ఒక గుడ్డోని చూసి రోడ్డు దాటించు, తర్వాత చూడు ఇంకా.
ఆ టైంలో గుడ్డోడు ఎక్కడ దొరుకుతారా?
వాసు, నాన్న వాసు, ఎక్కడ నాన్న నువ్వు?
అరే అరే,
ఓకే ఓకే.
ఏ